హాయ్ బ్రో, ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్ ఎయిట్?
అన్న హాయ్ అన్న. అన్న చాలా రసవంతంగా ఎక్కడ లేని ఎంతూసియాస్టిక్ అయితే బిగ్ బాస్లో కనిపించింది. సో నాకైతే నిన్న జరిగిన ఎపిసోడ్స్ మాత్రం చాలా చాలా క్యూరియాసిటీ చూస్తుంటే మాత్రం చాలా ఒక- ఒక రెండు నిమిషాలు కూడా కన్నార్పుకొని చూసాను అన్న. అంటే నిన్న ఒక ఇష్యూ మన నబీల్ది ఇష్యూ అయినప్పుడు కానీ, సో నబీల్ వచ్చి నువ్వు మోటివేషన్ ఉంటుంది భయ్య, నిజంగా చాలా బాగా అనిపించింది. బ్రదర్ షేప్ కానీ ఎక్కువ మోటివేషన్ ఇచ్చిండు. చూడండి నిఖిల్ ఉన్నాను కదా ఒక తోపు లేరు అన్న బిగ్ బాస్లో. సో తను ఏంటంటే అందరు వచ్చి నువ్వు ట్రాప్ చేస్తున్నావు ట్రాప్ చేస్తున్నావు ట్రాప్ చేస్తున్నావు అంటే ఎమోషనల్ చాలా డ్యామేజ్ అయ్యాడు నిఖిల్. తను ఏమనంటే నా ఫ్యాన్స్ దయచేసి నా ఫ్యాన్స్ అందరూ నాకు ఓటు లేకుండి నేను బిగ్ బాస్ బయటకు వస్తానగానే అనుకుని నేను మేబీ మణికంఠ లేక తను మధ్యలో స్కిప్ చేస్తారేమో భయమైంది నాకు. కానీ స్పాట్లో నబీల్ పోయింది భయ్యా, బ్రదర్ షేప్ లేక మోటివేషన్ ఇస్తే చాలా అయిపోయింది. ఏ బయట అనుకుంటారు అంటూ ఉంటారు నువ్వు గేమ్ మంచిగా అంటే తను నిజంగా బూస్టప్ అయ్యింది నిజంగా. ఒక మళ్ళీ బాత్రూమ్ కాడికి వచ్చి సరే నేను ఇప్పుడు నుంచి మంచిగా ఆడతాను నాకు ఓట్లు వేయండి, హండ్రెడ్ పర్సెంట్ బయటకు వస్తే మాత్రం కప్పుతోనే వస్తా, నిజంగా నా నామినేషన్ సేవ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ కప్పుతోనే వస్తా అంటే అక్కడ ఒక తెలియని నబీల్ మీద ప్రేమ, అంటే ఈ అబ్బాయి ఇంత మంచిగా ఉంది ఇంత మంచోడు అన్న ఫీలింగ్ ఉంది. సో నా అవునని కాదా నిఖిల్కి ఓటు బయటకు వస్తే ఎవరికి ప్లస్ అవుతుంది అన్న, నబీల్కే ప్లస్ అవుతుంది.
అవును.
కానీ ఆ- అది తను ఆలోచించలేడు. అక్కడ చాలా ఆయనకు గొప్పతనం బయట పడ్డది. ఇంకోటి ఏంటంటే అవునని కాదన్న బయటకు వచ్చిన తర్వాత నబీల్ యొక్క క- విధానం చూస్తుంటే అరే ఇంత మంచోడా అన్న ఫీలింగ్ కలిగిందన్న. నిన్న టాస్క్ జరిగిందన్న. నిన్న టాస్క్ ఏంటంటే మెగా చీఫ్ ఎవరు కావాలని చేతుంటాం అన్నమాట. పైన డ్రెస్ వాడేస్తుంటారు, ఆ డ్రెస్ కాపాడాలన్నమాట. ఎవరైతే నబీల్ అనుకున్నాడు ఈయన నేను గెలిపేయాలనుకుంటే వాళ్ళే గెలిచారు, ఏ- మన యష్మి కానీ విష్ణుప్రియ కానీ. సో అంత కమిట్మెంట్ తన గేమ్ ఆడే విధానంలో చాలా బాగా అనిపించింది. చాలా మంది అన్నారు అవునని కాదన్న వైల్డ్ కార్డ్ వచ్చిన తర్వాత తను తగ్గింది, కానీ నిన్న దెబ్బతోనే తను ఎక్కడో గ్రాఫ్ పెరిగింది అవునని కాదన్న, చాలా బాగా అనిపించింది అన్న. కానీ నిన్న ఒక పాయింట్ అన్న, మన పృథ్వీతోని గౌతమ్కు గొడవ అవుతుంది అన్న. గౌతమ్ ఏమంటే నార్మల్గా ఎవరిని బయటకు తీసేయాలనుకుంటున్నాం అంటే మన ఆ, ఆ, గౌతమ్ నుంచి టాపిక్ వస్తామట, వీళ్ళని తీసేయాలి, వైల్డ్ కార్డ్ తీసేయాలి, రోహిణి తీసేయాలని టాపిక్ వస్తామట. సో నిజంగా ఈ ఓజీ క్లాన్ ఏదైతే ఉందో వైల్డ్ కార్డ్ తీసేయాలని వాళ్ళు టార్గెట్ చేసామన్నమాట. అప్పుడు అంటే ఎందుకు మీరు ఒకసారి ఆ, మన వైల్డ్ కార్డ్ మీద టార్గెట్ చేస్తుంటప్పుడు అప్పుడు పృథ్వీ మాటలు ఉంటాయి చూడన్న, చాలా వర్గాడికి మాట్లాడు, అరే తురే ఏం బిక్తావురా నువ్వు నాది అంటే ఒక రౌడీజం లా కనిపిస్తాను, నిజం ఒక కంటెస్టెంట్ లా కనిపించలేదు. ఈయన ఏంది అసలు, ఈయన బిహేవియర్ ఏంది అసలు, బిగ్ బాస్ ఎందుకు వచ్చిండు అన్న ఫీలింగ్ వచ్చింది. ఈయన ఇట్ట ఇటువంటి బిగ్ బాస్ వస్తే మనం ఏం నేర్చుకుంటాం అవునాను కదా ఫీలింగ్ వచ్చింది. ఇప్పటికైనా నాగార్జున సార్ సాటర్డే వచ్చి నిజంగా నా రెడ్ కార్డ్ ఇచ్చినా తప్పు లేదన్న ఫీలింగ్ వచ్చింది. అందుకే పృథ్వీ చాలా వల్గర్ అన్న. ఇప్పుడే కాదు స్టార్టింగ్ నుంచి కూడా అంతే, ప్రతి ఒక్కరికి చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి ఒక్కరికి అరే తురే ఇదే మాటలు ఉంటుంది. కానీ నాకు వన్ పాయింట్లో అనిపించింది అన్న, అరే వన్ పాయింట్ ఆఫ్లో అరే అనవసరంగా పృథ్వీకి మనం ఇన్ని రోజులు ఎంకరేజ్ చేసిన ఫీలింగ్ అయితే కలిగింది అన్న. ఈ రోజు మాత్రం ఇంకా క్రేజ్ అనిపించింది అన్న. మెగా చీఫ్ కండక్టర్ యష్మి ప్రేరణ, ఆ, మన యష్మి, ఆ, రోహిణి, ఆ, వీళ్ళు వీళ్ళు ఉండే అన్న, మన విష్ణుప్రియ పృథ్వీ ఉండే. కానీ ఒక ఆటో ఆటోలో ఏదైతే ఇష్యూ జరిగిందో అందరినీ వెళ్ళగొట్టారు. మన యష్మిని బయటకు వెళ్ళగొట్టారు, ఆమెను రోహిణిని బయటకు వెళ్ళగొట్టారు. వీళ్ళిద్దరే విష్ణుప్రియ, ఆ, పృథ్వీ ఉన్నారు. మీ ఇద్దరు ఏం చేస్తారు నాకు అర్థం కాలేదు అసలు. ఇద్దరు ఇగో అన్న ఇతరుల గొడవ వచ్చినప్పుడు మన ఇద్దరం ప- వాళ్ళిద్దరం అ- అవతల అవుట్ చేయడం తప్పేం లేదు, కానీ మన మన గొడవ అయితే మనం పోరాడాలి కదా. అక్కడ కూడా ఇద్దరు ఇలా లవ్ ట్రాక్, ఎన్ని రోజులు ఈ లవ్ ట్రాక్ నాకు అర్థం కాలేదు. నాకు పిచ్చి లేచిన నిజంగా చూస్తుంటే కోపం వచ్చింది. నిన్నటి ఎపిసోడ్లో విశ్వసేన రావడం చాలా క్రేజ్ అనిపించింది అన్న. విశ్వసేన సహజంగా స్టార్ హీరో, తన సాటర్డే రోజు రావాలి, కానీ మధ్యలో వచ్చి వాళ్ళు ఎంటర్టైన్ చేస్తే చాలా క్రేజీ అనిపించింది.
పృథ్వీ అప్పుడు ఆల్రెడీ నామినేషన్స్లో ఉన్నాడు, ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది కదా, ఈ ఫైట్ వల్ల ఇంకా ఇంకా అవకాశాలు పెరిగే ఛాన్స్ ఉందంటవా?
అదే నాకు అది అనిపిస్తుంది, వీళ్ళు ఇంకా ఇంకా ఇమ్మెచ్యూర్ ఎందుకు బిహేవ్ చేస్తారు, అంత అంత ఆలోచన లేదా? అరే ఆల్రెడీ మనం నామినేషన్ చాలా సార్లు పోయినాం, డెడ్ ఎండ్ వరకు వెళ్ళాము, డేంజర్ జోన్ ఉన్నాము. మళ్ళీ ఇప్పుడు గౌతమ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా అందరూ చెప్పారు, ఫ్యామిలీ ఆడే ఫ్యామిలీకి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ కూడా దయచేసి గౌ గౌతమ్ని గెలకండి, గౌతమ్ టచ్ చేస్తే మాత్రం మీరు పడిపోతారని చెప్పాం. ఆడు కావాలని మళ్ళీ మళ్ళీ గౌతమ్ గెలుతాడు. నువ్వు ఆయనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే ఈయన గెలిస్తే ఈయన కోట్లు పెరుగుతాయి, గౌతమ్ ఫ్యాన్ బేస్ పెరుగుతుంది.
అంటే గౌతమ్ని నెగిటివ్ చేయడానికి అలా రెచ్చగొడుతున్నాడు అనుకోవచ్చా? కొడతావా కొడతావా అని వెళ్తున్నాడు కదా.
అదే నువ్వు అవునని కాదన్నా, తను ఎక్కువ హైపర్ అగ్రెసివ్ ఎక్కువ అవుతారు నన్ను, అవునని కాదన్నా.
ఉమ్.
సో గౌతమ్ ఏంటంటే ఒక మంచిగా నిదానంగా, ఒక నిజంగా తను డాక్టర్ బా డాక్టర్ చదివింది కాబట్టి ఆ తెలుసు తనకి ఎట్లా ఉండాలి, ఎట్లా కామ్గా ఉండాలి, ఎట్లా బ్యాలెన్స్ చేయాలని తెలుసు కాబట్టి తను చాలా కామ్గా ఉన్నాడు.
ఉమ్.
కానీ పృథ్వీ అన్న వాడు చాలా ఓవర్ డోస్ అవుతుండు. ఈయన ఓవర్ డోస్ అవడం వల్ల తనకి ఏం అడ్వాంటేజ్, ఒక ఒక అగ్రెసివ్ పర్సన్ లాగా ఏదో మంచి హీరో లాగా చూడరు, తను విలన్ లాగా చూస్తారు. ఆయన నాకు అర్థమవుతలేదు కాబట్టి అంతే. నాకు గొడవ అవుతుంటే విష్ణుప్రియ పోయి మధ్యలో పుల్లలు పెడుతుంటది, నువ్వు గట్రా గిట్రా అంటే నువ్వు బంద్ చేయి తల్లి, నువ్వు ఇన్ని రోజులు చేసిన తప్పే అది, మళ్ళీ వచ్చి పృథ్వీ సపోర్ట్ చేసుకుంటే ప్రజలకు నచ్చట్లేదు.
ఉమ్.
సో ఈ ప్రేమ జంట ఏదైతే మన విష్ణుప్రియ ఈ పృథ్వీ ఉంది ఇద్దరిని బయటికి వెళ్ళగొడితే మాత్రం చాలా
మరి విశ్వక్సేన్ మెచ్చుకున్నట్టున్నాడు కదా, మీ ప్రేమను మీరు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మెయింటైన్ చేస్తారు, మీరు గ్రేట్ అని చెప్పి విష్ణుకు ఒక కాంప్లిమెంట్ ఇచ్చాడు.
ఇక చూడండి. ఇక మెచ్చుకో నువ్వు అంత మన శివాజీ కూడా మెచ్చుకున్నాడు విష్ణుప్రియ టాప్ వన్లో పెట్టిండు, టాప్ వన్ తనకు అప్పు కొడుతుంది అసలు. నీకు తెలుసు, నాకు జగన్ అందరు ప్రపంచం అందరూ తెలుసు విష్ణుప్రియ టాప్ ఫైవ్ వచ్చాడు కష్టం, అవునాను కాదన్న.
ఉమ్. ఉమ్.
ఏదో కొంచెం బూస్టప్ కోసం అట్లా కొద్దిగా చెప్తారు తప్ప కానీ అంత నేను చెప్తున్నా విష్ణుప్రియ విష్ణుప్రియ పృథ్వీ అనే లవ్ స్టోరీ సినిమా తీస్తే అట్రా ఫ్లాప్ అయితే డిజాస్టర్ అని చెప్పొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు ఒక్కడు టికెట్ కొన్నాడు భయ్య, అంత అంత నెగిటివ్ అనిపించింది నాకైతే.
ఉమ్. ఉమ్. మరి విశ్వక్సేన్ వచ్చిన తర్వాత అవినాష్ రోహిణి కామెడీ ఎలా అనిపించింది?
అవినాష్ అయితే ఆల్ టైమ్ ఫేవరెట్ నిజంగా. ఆయన మామూలు కామెడీ చేయడు, ఆయన కానీ రోహిణి కానీ మూడు వందలు ఇస్తా ఆ డైలాగ్ వాడుతుంటే చాలా మంచి. అంటే చూడన్నా కామెడీ అంటే ఏదో నార్మల్గా స్క్రిప్ట్ ప్రిపేర్ చేసే కామెడీ కానా, కొన్నిసార్లు వాళ్ళ మీద వాళ్ళే బ్లేమ్ వేసుకోవాలి, అవతల ఏదైనా ఒకసారి బ్లేమ్ చేయాలి, ఆ బ్లేమ్ చేస్తే వాడు నామినేషన్ మళ్ళీ వేస్తాడు. సో కామెడీ చేయడం అంటే ఆషామాషి కాదన్న, అవునన్నా కాదన్నా. సో వాళ్ళు అంతా స్టేబుల్గా కామెడీ చేయడం చాలా బాగుంది.
ఉమ్.
బిగ్ బాస్లో ఒక ఎంటర్టైన్మెంట్ కలిగిస్తారంటే అవునా కాదని టేస్ట్ చేజా అవినాష్ రోహిణి చాలా బాగా ఆడతారు.
సో ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది?
సో
డబుల్ ఎలిమినేషన్ ఏమన్నా ఉంటుంది అనుకుంటున్నా?
డబుల్ అవునా, నాకు కూడా అదే అనిపిస్తుంది. ఎందుకంటే స్ట్రెంత్ ఎక్కువ చాలా మంది ఉన్నారు, వీకెండ్స్ నాలుగు వారాలే ఉన్నాయి. అయితే డబుల్ ఎలిమినేషన్ కావాలి, లేకుంటే మధ్యలో ఎవరైనా తీసేసేయాలి, రెడ్ కార్డ్ ఇచ్చాను ఏదైనా తీసేయాలి.
ఉమ్.
కాబట్టి నాకు అనిపిస్తుంది ఈసారి డబుల్ ఎలిమినేషన్ ఉంటే మాత్రం ఈ ప్రేమ జంట ఫస్ట్ లేపేసేయాలి.
ఉమ్. ఉమ్.
అసలు చూడడానికి కూడా బాగా అనిపిస్తుంది. పృథ్వీ విష్ణు వెళ్ళిపోతే ఇప్పుడు చాలా క్లీన్గా ఉంటారన్న నమ్మకం నాకు ఉంది.
ఉమ్.
విష్ణుప్రియ అయితే చాలా చాలా డేంజర్ జోన్. దయచేసి విష్ణుప్రియ ఫ్యాన్స్ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ నోట్లెస్ కాపాడుకోండి, తనైతే చాలా డేంజర్ జోన్ ఉంది.
ఉమ్. యష్మి గురించి ఏం చెప్తారు?
ఎస్పీ కొద్దిగా అబ్బో తగ్గిందన్న, వాళ్ళ డాడీ వాళ్ళు వచ్చి మన ఎస్ కంటెస్ట్ వచ్చి గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ ఆడటలకే తనకు అర్థమైంది.
ఉమ్.
అయినా నెక్స్ట్ డే ఫ్రాక్షన్ సెకండ్ మారిపోయింది అన్న. తను నిజంగా అట్లా ఉండాలి, అమ్మాయి అంటే అట్లా మారిపోవాలి నిజంగా.
ఉమ్.
ఇప్పుడు సహజంగా ఇప్పుడు కొంతమంది అమ్మాయిలు లవ్ చేస్తారు, వానికి అతకపోతే వాడు నచ్చకుండా సరే వానికి అవుతారు. అట్లా కాకుండా అమ్మాయి మారిపోయింది చూడు, చాలా బాగా అనిపించింది అన్న. నిఖిల్ వద్దంటే నిఖిల్ వదిలేసి పడేసింది. మరి పృథ్వీ పొద్దున్న పృథ్వీ కొట్లాడింది.
ఉమ్.
ఇప్పుడు ఆమె లోపల అప్పట్లో చూసిన ఎస్పీ ఇప్పుడు మాకు గుర్తొచ్చింది అన్న. ఎట్లనే కంటిన్యూ ఆడితే హండ్రెడ్ పర్సెంట్ తను టాప్ పైకి వెళ్తుంది.
ప్రేరణ ప్రేరణ ఎలా అనిపిస్తుంది?
ప్రేరణ నువ్వు నేను చెప్తున్నా, నబీలు నిఖిల్ ప్రేరణ గౌతమ్ వీళ్ళని ఎవ్వరు ఆపలేరన్న. వాళ్ళు పాజిటివ్ ఉన్న నెగిటివ్ వాళ్ళే టాప్ పైకి వెళ్ళిపోతారు, అవునాను కాదన్న. సో అవునాను కాదని కొద్దిగా యష్మికి అయితే డౌట్ అని చెప్పొచ్చు.
ఇప్పుడు ఈ మెగా చీఫ్ రోహిణికొస్తే ఎలా ఉంటుందనుకుంటున్నారు?
మే- నిజంగా రోహిణికి వస్తే కొద్దిగా సేవ్ అయినట్టు అన్న. తను నిజంగా తను అవును కదన్నా, ఈసారి నామినేషన్ లేకపోతే తను బతికింది. కానీ నెక్స్ట్ వీక్ తను బయట నామినేషన్కి వస్తుంది.
హ్మ్.
నామినేషన్ రావద్దంటే మెగా చీఫ్ కావాలి. తను మెగా చీఫ్ అయింది కాబట్టి తను సేఫ్ జోన్. సో తను సేఫ్ అవడం వల్ల ఎవరు మైనస్ అవుతుంది అంటే అవునని కాదని తేజ్ తేజ కన్నా అవుతుంది, లేకపోతే మన అవినాష్ కన్నా అవుతుంది. ఎందుకంటే ఈ ఈ వీక్లో విష్ణుప్రియ వెళ్ళిపోతుంది, విష్ణుప్రియ పృథ్వీ వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇద్దరు ఎవరు అయినా కూడా వీళ్ళకైతే డేంజర్ జోన్ ఉంటుంది అన్న.
హ్మ్. ఈ టాప్ ఫైవ్‌లో ఎవరుంటారనుకుంటున్నారు మీరు?
టాప్ అయిన అవునని కదా నిఖిల్ ఫస్ట్ ప్లేస్ ఉండే ఛాన్స్ అన్న, సెకండ్ ప్లేస్ లో గౌతమ్ ఉండే ఛాన్స్ ఉంది, థర్డ్ ప్లేస్ నబిల్ ఉండే ఛాన్స్ ఉంది, ఫోర్త్ ప్లేస్ ప్రేరణ ఉండే ఛాన్స్ ఉంది, ఫిఫ్త్ ప్లేస్ ఉంటే అవినాష్ లేదా టేస్ట్ తేజ ఈ కమెడియన్స్ ఎవరైనా ఉండే ఛాన్స్ అయితే ఉందన్న. రోహిణి ఉండే ఛాన్స్.
హ్మ్. అంటే ఇప్పుడు నిఖిల్ వర్సెస్ గౌతమ్‌లా ఏమన్నా ఉండొచ్చనుకుంటున్నారా ఫైనల్‌లో?
నాకు తెలిసి గౌ నాకు తెలిసి నిఖిల్ చాలా తెలివిపరుడు అన్న, చాలా చాలా తెలివిపరుడు.
నబీల్ ఉండొచ్చా? హ్మ్.
ఎందుకంటే తన శత్రువులతో తన శత్రుత్వం పెట్టుకోడు, మిత్రులు మార్చుకుంటాడు. సో వాళ్ళ మమ్మీ వచ్చి నువ్వు జీతో గొడవ పడక అంటే అప్పుడు నుంచి అసలు ఆయన జోలి కూడా పోతలేడు.
హ్మ్.
సో తనకు అర్థమైంది, నేను జీని గెలిస్తే నేను తగ్గుతా, నా రేటింగ్ తగ్గుతుంది, నా ఓటింగ్ తగ్గుతా అని తను అసలు గౌతమ్తో పోరాటం కూడా చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ చేసే ఇటు ఇండైరెక్ట్ చేస్తున్నచ్చు కానీ అసలు నిఖిల్ నిఖిల్ అయితే గౌతమ్ గెలుగుడు గెలికాడు హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
నిఖిల్ ఇదే స్ట్రాటజీ మెయింటైన్ చేస్తే మాత్రం గౌతమ్ కొద్దిగా మైనస్ అవుతుంది. కా ఇప్పుడు చూసినా గౌతమ్ కావాలని గెలిపించుకుంటాడు, నన్ను గెలుకు నన్ను గెలుకు అన్నట్టుగా గౌతమ్ గెలుగుతున్నాడు కానీ నిఖిల్ టచ్ చేస్తాడు తను అయితే.
అంటే ఇప్పుడు గౌతమ్ నా గౌతమ్, నిఖిల్ టాప్ అంటే విన్నర్, రన్నర్ ఉండొచ్చా? లేకపోతే నబీల్ ఆహ్, నిఖిల్ ఉండే ఛాన్స్ ఉందంటారా?
అన్న ఇది ఈసారి అయితే చాలా కష్టంగా ఉందన్న. నబీల్ అయితే కొద్ది ఫస్ట్ హాఫ్లో అయితే ఈయన కొట్టేస్తాను ఫీలింగ్ ఉండే, వైల్డ్ వచ్చి తగ్గింది.
హ్మ్.
గౌతమ్కి అయితే ఒక స్టాండర్డ్ ఫాలోయింగ్ అయితే స్టార్ట్ అయింది అన్న. అవునని కాదన్న, మొన్న కండు వేసుకున్నప్పుడు కానీ తను మాట్లాడే విధానం కానీ గ్రూప్ అయినా మన నిఖిల్తో రైవల్ కానీ చాలా బాగా అనిపించింది. ఉంటే కొద్ది ఇప్పుడు టూ ఇంకా నాలుగు వారాలు ఉంది కాబట్టి రెండు వారాల్లో ఏమైనా నబీల్ గేమ్ ఇంప్రూవ్ అయితే నబీల్ సెకండ్ ప్లేస్ ఉంటాడు. నబీల్ ఇట్లే ఉంటే మాత్రం Gautam second place, first Nikhil ఉంటాడు అన్న.
ఇప్పుడు గౌతమ్ పవన్ కళ్యాణ్‌ది అది కట్టుకున్న తర్వాత క్రేజ్ కొంచెం ఇంకా ఓటింగ్ పెరిగిందనుకోవచ్చా?
ఓ మామూలు క్రేజ్గా నిజంగా చాలా మంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే హ్యాపీ ఫీల్ అయ్యారు.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
అరే బిగ్ బాస్ చరిత్రలో ఎప్పుడు కూడా నా ఒక కండు వేసుకొని మాట్లాడిన వ్యక్తి లేరు.
హ్మ్.
అంటే చాలా మంది ఒక కౌశల్ వచ్చినప్పుడు రాజమౌళి గురించి మాట్లాడిండు, అప్పుడు ఏంటంటే నువ్వు కమ్యూనిటీ గురించి కానీ సినిమాల గురించి మాట్లాడద్దు బిగ్ బాస్ లో.
అవును.
కానీ ఫస్ట్ టైం బిగ్ బాస్ కళ్ళు కళ్ళుకే నిజంగా ట్విస్ట్ ఏంటంటే బిగ్ బాస్ కాదు దొరకలేడు అసలు.
హ్మ్. హ్మ్.
కన్ను వేసుకుని ఫస్ట్ సారి నామినేషన్ చేస్తున్నా డ్యాన్స్ చేస్తున్నా కూడా అరే పవన్ కళ్యాణ్ సుశీల్ లాగా ఒక పవన్ కళ్యాణ్ డయట్ ఫ్యాన్ లాగా కనిపించింది. కాబట్టి నువ్వు వాళ్ళ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎట్లుంటుందో తెలుసా అన్న, వాళ్ళు ఊత కోతుంటుంది, వాళ్ళు జస్ట్ వాళ్ళ కన్ను ఒకసారి ఓన్ చేసుకుంటారు మాత్రం వాళ్ళ గుండెలు పెట్టుకుంటారు.
ఆహా!
కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ ఓటింగ్ కూడా పడుతుంది అన్న.
Okay bro. మీరు రెగ్యులర్‌గా మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు మీ voting?
నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ నబీల్ అన్న. నబీల్ గెలవాలని చాలా కోరుకుంటున్నా, కానీ చూద్దాం మరి ఏం జరుగుతుందో. నబీల్ గెలిస్తే ఒక నిజాయితీ పరుడు గెలిచిన ఫీలింగ్ ఉంటుంది అన్న నమ్మకం నాకు ఉంది. కానీ ఓటింగ్ పరంగా అయితే నిఖిల్ ఫస్ట్ ప్లేస్ ఉన్నాడు. నిఖిల్, నబీల్, గౌతమ్ వీళ్ళు ముగ్గురులో ఎవరు గెలిచినా కూడా okay.
Okay bro. Thank you.